తిరుమల శ్రీవారిని వీఐపీ విరామ సమయంలో ఎంపీ మాగుంట శ్రీనివాస్, గంటా రవితేజ వేరువేరుగా దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు.
దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల గంటా రవితేజ మాట్లాడుతూ శ్రీవారి ఆశీస్సులతో రాష్ట్రాన్ని కాపాడిన చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. నాన్నగారిని భారీ మెజారిటీతో గెలిపించిన ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తారని గంటా రవితేజ తెలిపారు.
లాగే ఆడుంది.